ఈ శారీస్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. మన దగ్గర ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు పెద్ద సీజన్ కూడా కాదండి, బట్ ఆఫర్స్ అనేవి చాలా మంచిగా ఉన్నాయి. మన దగ్గర జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 399 రూపీస్ దగ్గర నుంచి శారీస్ అనేవి ఉన్నాయండి. ఇక్కడ నేను వేర్ చేసింది వచ్చేసి యూట్యూబ్లో ఫుల్ ట్రెండింగ్ అయిన శారీస్ అండి. సూపర్, మనకి మంచిగా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుందండి. ఇవి ఫుల్ ట్రెండింగ్ అనమాట యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్ అయినా. సో నాకు ఎందుకో ఆరెంజ్ కలర్ చాలా బాగా నచ్చిందండి. రియల్లీ కలర్ చూసిన వెంటనే, అంటే ఈ కలర్స్ ఏంటంటే మీకు వీడియోలో కంటే విడిగా ఇంకా చాలా బాగున్నాయండి. మన దగ్గరికి శారీ రీచ్ అయిన తర్వాత డిజైన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా సూపర్ ఉంటాయన్నమాట. బ్లౌజ్ కూడా మంచిగా హెవీగా వర్క్ వచ్చేసిందండి. చూడండి, ఇక్కడ చూసారు కదా, మంచిగా సన్నగా కూడా కనిపిస్తారండి ఇలాంటి శారీస్ కట్టుకుంటే. పార్టీ వేర్ ఉంటే సన్నగా ఉంటుంది. సో ఇక్కడ కలర్ షేర్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. మంచి మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. జస్ట్ ప్రైస్ వచ్చేసి 1799, ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉన్నాయి. అన్నిటికీ మంచి బ్రైట్ కలర్స్, కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి, మీకు రిప్లై అనేది వస్తుందన్నమాట. ఫోన్పే నెంబర్ ఇస్తారు, మనీ పే చేసి అడ్రస్ ఇచ్చేస్తే 7 వర్కింగ్ డేస్లో మీకు శారీ అనేది రీచ్ అయిపోతుందండి. బట్ శారీ క్వాలిటీ కానీ డిజైన్ కానీ బ్లౌజ్ కానీ అంతా మీకు మంచిగా సరిపోతుంది. Bye bye.